హలో, నమస్తే, క్షీరసాగర్ బంధన కార్యక్రమం స్వాగతం.
హలో, నమస్తే అండి. అదే
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సాగర్ అండి, విజయ్ సాగర్. నేను వైజాగ్ నుంచి కాల్ చేస్తాను.
ఓకే, మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఓఫీసర్ ఉన్నారు, పంచుకోండి.
ఏంటంటే అండి, ఇప్పుడు ఇందాక ఇందాక ఓఫీర్ గారు చెప్పారు, మీరు కూడా. హలో,
చెప్పండి చెప్పండి, మాట్లాడండి, వినబడుతుంది, మాట్లాడండి.
అదే ఓఫీర్ గారు చెప్పారు, మీరు కూడా మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆయన ఒకటి అన్నారు, ఏంటంటే కేఏ పాల్ గారితో మాట్లాడాను, ఆయనేమో కొంచెం ఏదో రిఫ్యూజ్ చేశారని చెప్పారు. అంటే మేము మేము యాజ్ అ క్రైస్తవుడిగా మేము అనుకునేది ఏంటంటే మొత్తం అందరూ క్రైస్తవులు కలిపి కలిపి ఒకే పార్టీ పెట్టాలండి, ఓన్లీ వన్ పార్టీ. చిన్న పిల్లలు చిన్న చిన్న పార్టీలు ఏం ఉండకూడదు ఏమండి. ఆ తర్వాత ఒకవేళ ఎవరన్నా రాకపోయినా వాళ్ళ వాళ్ళని దయచేసి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగోలాగా వాళ్ళని రప్పించాలి. ఇది ఒక విషయం అండి.
ఎలాగో ఎలాగో అలాగ రప్పించాలంటే కిడ్నాప్ చేయాలా ఏంటి?
ఏ తర్వాత తెలంగాణ తెలంగాణలో కూడా ఉన్నారు కొంతమంది నాయకులు, వాళ్ళు కూడా ఏదో పార్టీ గురించి రాజకీయాల గురించి చెప్తున్నారు. సో ఈ రెండు కలిపి నా ఉద్దేశం ఏంటంటే ఒకే పార్టీ, ఎంఐఎం లాంటి పార్టీ ఒకటే రావాలి. చిన్న చిన్న పార్టీలు అన్నింటినీ అందరూ కలాలి, వాళ్ళు రాకపోయినా వెళ్ళి మాట్లాడి కలుపుకోవాలి, ఇదన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మొత్తం క్రిస్టియన్స్కి లేదా మా మీరు చెప్పిన అందరికీ కలిపి ఒకే పార్టీ ఉండాలండి. దానికి మీరే అందరూ సహకరించి మాట్లాడుకోవాలి. ఒకవేళ వాళ్ళు రాకపోతే మీరే LIVE లో చెప్పి మేము మాట్లాడాం కానీ వాళ్ళు రావట్లేదంటే మిగతా క్రిస్టియన్స్ అందరూ డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళకి వాళ్ళతో చెప్తారు, మాట్లాడతారు.
అలాగే ఆ ప్రయత్నమే జరుగుతుంది.
సో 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 దాని గురించి నేను చెప్పేది ఏంటంటే అంతా ఒకే పార్టీ ఉండేలాగా మీ మన నాయకులందరూ కలిపి చెయ్యాలని నా కోరిక. అదే
మంచి మంచి దేవుడు మీ కోరిక నెరవేర్చును గాక బ్రదర్. మేము కూడా దాని కొరకే ప్రయత్నం చేస్తున్నాం.
దయచేసి అందరూ కలిపి మాట్లాడుకొని ఏమన్నా తేడాలు అయ్యి ఉంటే అవి కూడా చేసుకొని మాట్లాడుకొని ఒకటే పార్టీ పెట్టేలాగా మీరు కూడా ప్రార్థన చేయండి.
అలాగే అలాగే.
Thank you, thank you.
Okay, right brother.